Hello, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel America Navya. నేను యూఎస్కి వచ్చిన కొత్తలో ఎలా ఫీల్ అయ్యాను, ఎలా అనిపించింది నాకు, ఎలా సెట్ అవ్వడానికి నాకు ఎంత టైం పట్టింది అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మీకు అలా అనిపించిందా కొత్తగా వచ్చినప్పుడు యూఎస్కి అనేది కింద కామెంట్ చేయండి, మీకు ఎలా ఫీల్ అయ్యారు ఏంటి అనేది. నేను ఈ కోట్లో నుంచి ఇలా బయటకు వచ్చాను కదా, ఇంకా కార్లో వస్తూ ఉంటే నాకు ఎలా అనిపించింది అంటే మొత్తము అంటే మన దగ్గర అంటే మొత్తం అపార్ట్మెంట్లు కంజెస్టెడ్ ఉంటుంది కదా, ఇక్కడికి వచ్చి ఇక్కడ ఏంటి మొత్తం ఓపెన్ ప్లేస్ లాగా, ఓపెన్ ఏరియా లాగా, ఎక్కువ బిల్డింగ్స్ ఏమి ఉండవు. ఓన్లీ డౌన్ టౌన్లోనే బిల్డింగ్స్ అవన్నీ ఎక్కువ కనిపించేది. ఇక్కడ ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్. నేను ఎక్కువ చూసిన వాటిలో అన్ని దగ్గర ఓన్లీ ఇండివిజువల్ హౌసెస్. అపార్ట్మెంట్ అంటే ఎలా ఉంటుంది, only two story 3 storey houses అలా ఉంటాయి. అక్కడ ఇండియాలో ఏంటి ఎక్కువ కంజెస్టెడ్గా హౌస్కి హౌస్కి మధ్య ఏం గ్యాప్ అనేది ఉండదు కదా, అలాగా కొంచెం నాకు కొత్తగా అనిపించింది. ఒక హౌస్ ఉందంటే ఒకరికి అదే ఇండివిజువల్ హౌస్ ఉందంటే బ్యాక్ యార్డ్ ఉండడం, ఎక్కువ ల్యాండ్ ఉండడం అలాగ అనిపించేసరికి నాకు కొత్తగా అనిపించింది. యూఎస్కి వచ్చిన కొత్తల్లో నాకు అది కొంచెం కొత్తగా అనిపించింది. అక్కడ మళ్ళీ తర్వాత ఏంటి ఇక్కడ ఇంకా మా కమ్యూనిటీ లోపల మొత్తం అంతా చూస్తుంటే ఎవ్వరు కనిపించరు. ఓన్లీ మొత్తం ఏంటో మనమే తిరుగుతున్నామా ఇక్కడ, ఎవ్వరు ఉండరా అని అనిపించింది. కమ్యూనిటీ దాటి హైవే దగ్గరికి వెళ్తే ఓన్లీ కార్స్ అలాగా కనిపిస్తాయి, కానీ ఇక్కడ లోపల లోపల ఎవ్వరు కనిపించరు. అది ఏంటి వీక్ డేలో అయితే అసలు కనిపించరు, వీకెండ్లో అయితే ఈ ఫ్రైడే సాటర్డే అయితే కొంచెం కార్స్ తిరుగుతున్నట్లు అలాగైనా కనిపిస్తుంది. కానీ ఇంకా రిమైనింగ్ 5 days working days ఉంటాయి కదా, అలా అప్పుడు ఎవ్వరు బయటికి రారు, ఏంటో మనమే తిరుగుతున్నాము ఈ కమ్యూనిటీ మొత్తంలో అన్న ఫీలింగ్ వస్తుంది. నాకు ఆ ఫీలింగ్ వచ్చింది. ఇండియాలో అంటే అందరినీ చూస్తూ ఉంటాము, ఎక్కడ బయటికి వెళ్ళినా మనము ఒక్కసారి బయటకు వచ్చామంటే మనకి ఎక్కువ పీపుల్ కనిపిస్తూ ఉంటారు కాబట్టి కొంచెం అలా పెరిగిన సిచ్యువేషన్లో ఇక్కడికి వచ్చేసరికి ఏంటో ఒక్కదాన్ని ఉన్న ఫీలింగ్. అభి ఏమో వర్క్ చేసుకుంటా ఉండేవాడు, ఇంకా నాకు ఏం తోచదు, నేనేం చేస్తాను. మళ్ళీ నేను వచ్చింది మార్చ్ ఆ టైంలో కాబట్టి నేను సెల్సియస్లో చెప్తున్నాను. ఇక్కడ నేను వచ్చినప్పుడు -5, -5, 0, 2 degrees అలా ఉండేది. అలా ఉండడం వల్ల నాకు ఇంకా కోల్డ్ వెదర్ వల్ల కొంచెం అలవాటు అవ్వడానికి కష్టమైంది. ఇంకా కోల్డ్ వెదర్లో ఉండే వాళ్ళు ఉంటారు, కానీ మనకేంటి ఇండియాలో నార్మల్ వెదర్ అలవాటు కాబట్టి ఇక్కడికి వచ్చేసరికి కొంచెమైనా నాకు అదేంటి బాగా చలిగా అనిపించేది. వీళ్ళు ఇలా ఎప్పుడు జాకెట్ వేసుకునే ఉంటావా అనేవాళ్ళు, కానీ మనకి వాళ్ళకంటే ఇక్కడ అలవాటు అయ్యి మొత్తము అడ్జస్ట్ అయ్యారు కాబట్టి వాళ్ళకి బాగుంది. కానీ మనకేంటి కొత్తగా రావడం వల్ల మనకి నార్మల్ వెదర్లో ఉండి ఒక్కసారిగా నువ్వు ఇంకా పీక్ వింటర్లో రాలేదు కాబట్టి కొంచెం బాగుంది. మళ్ళీ పీక్ వింటర్లో వచ్చి అక్కడ ఉంటే ఇంకా ఇంకా బాగుండేది చలి. అప్పుడు ఇంకా అసలు ఉండేదానివి కాదేమో, ఇండియా వెళ్తాను ఇండియా వెళ్తాను అనేదానివేమో అన్నారు. కొన్ని డేస్కి నాకు కొంచెం అలవాటు అయ్యింది వెదరు. అది మళ్ళీ రాగానే మెయిన్ ఏముంటుంది, జెట్లాగ్ ఉంటుంది. అది అడ్జస్ట్ అవ్వడానికి ఒక 10-15 డేస్ అలా పట్టింది. మార్నింగ్ లేస్తాం కదా, వీళ్ళు లేచే టైంకి నేను లేస్తాను, ఆఫీస్ టైంకి నేను లేచి కాఫీ కానీ టీ కానీ తాగేసి మొత్తం ఫ్రెష్ అయిన తర్వాత ఇంకా ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుకునేదాన్ని. నైట్ 10:30 ఆ టైం అవ్వగానే ఇంకా వాళ్ళు కాల్ కట్ చేసేవాళ్ళు. నేను ఇంకా మళ్ళీ రిలాక్స్ అయ్యేదాన్ని. మళ్ళీ ఈవినింగ్ అలా లేచేదాన్ని. మళ్ళీ అలాగా కొన్ని డేస్ అలా ఉండేది. మళ్ళీ ఎవ్రీ డే కాల్ చేయలేం కదా. ఇంకా తర్వాత నాకు ఇంకా అడ్జస్ట్ అవడానికి టైం పట్టింది. వింటర్ అయిపోయి ఇంకా సమ్మర్ ఏప్రిల్ ఆ టైంలో ఏంటి ఇక్కడ మొత్తము గ్రాస్ వస్తుంది కాబట్టి ఇంకా అది కట్ చేసుకోవడంలో టైం పాస్ అయ్యేది. అది లాన్ మోవర్ లేదు అప్పుడు, ఇది ట్రిమ్మర్ ఉండేది చిన్నది. ఆ ట్రిమ్మర్ తీసుకొని మొత్తం కట్ చేసుకుంటూ ఉండేదాన్ని. అది కట్ చేసుకుంటూ ఉంటే అది చెప్పాం కదా పక్కింటి అతను అలాగా పరిచయం అయ్యాడు. నేను కట్ చేస్తాను కావాలంటే వైఫా ఇలాగా కట్ చేస్తుంది రోజు చూస్తున్నాను, కావాలంటే నేను కట్ చేస్తాను అని చెప్పి వచ్చి కట్ చేశాడు. ఇంకా తర్వాత నెక్స్ట్ డే అలాగా కొంచెం పరిచయం అయింది ఆ రోజు. ఆ నెక్స్ట్ డే హలో వాక్ వెళ్ళినప్పుడు హాయ్ హాయ్ బాయ్ అని చెప్పుకుంటూ అలా అలాగా చిన్నగా అలవాటు అయ్యి అలాగా బాగా క్లోజ్ అయ్యాడు. ఇప్పుడు ఫ్యామిలీ లాగా అంటే కొంచెం ఫాదర్ లాగా క్లోజ్ అయ్యారు. కానీ అమెరికన్స్ ఏంటి ఎక్కువ క్లోజ్ అవ్వరు ఎవరితోటి, అంటే కొంచెం వాళ్ళకి లిమిట్స్ అంటే ఫ్యామిలీ విషయాలు షేర్ చేసుకోరు, కొన్ని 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 లిమిట్స్ లాగా ఉంటారు అంట కదా. అలా ఏం లేదు, మొత్తం షేర్ చేసుకుంటాము. అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అయిపోయారు. ఇక్కడ కొంచెం తెలిసిన వాళ్ళు ఒక్కరైనా ఉన్నారు అనిపించింది. ఈ కమ్యూనిటీలో ఏంటి అందరు అమెరికన్స్ అవ్వడం వల్ల ఎక్కువ ఎవరు కనిపించారు. అదే మన ఇండియన్ కమ్యూనిటీస్లో అలా అంటే ఎవరికొకరు కనిపించే వాళ్ళు అలా ఉండేది. కానీ ఇక్కడ ఎవ్వరు కనిపించరు, ఎవరు బయట తిరగరు. అంటే మన ఇండియన్స్ లాగా ఎవ్వరు అంటే ఇండియన్స్ లాగా తిరగరు. అంటే మన ఇండియన్స్ ఏంటి ఈవినింగ్ వర్క్ అవ్వగానే కొంచెం బయటకు వచ్చి రిలాక్స్ అవ్వడము అలా అలవాటు కదా. కానీ ఇక్కడ వాళ్ళు ఏంటి ఈవినింగ్ అయ్యి ఆ వర్క్ ఆఫీస్ వర్క్స్ అయిపోయి ఇంక రాగానే ఏంటి ఫ్రెష్ అయ్యి తినేసి 7-8 వాళ్ళకి డే కంప్లీట్ అవుతుంది. కానీ మనకేంటి 11, 11:30 ఆ టైం అవుతుంది కదా. ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి మనకి డే కంప్లీట్ అయ్యేసరికి అలా అవుతుంది కదా. వీళ్ళకి ఏంటి 7-8 లోపే ఇంకా డే కంప్లీట్ అవుతుంది వాళ్ళకి. అలాగా కొంచెం కొత్తగా అనిపించింది. అంటే 8 తర్వాత ఇంకెవ్వరు కనిపించరు అసలు, ఒక్క ఫ్రైడే, సాటర్డే తప్ప ఇంకెప్పుడు కనిపించరు వీక్ డేస్లో. అలాగా కొంచెం కొత్తగా అనిపించింది. ఇక్కడికి రాగానే ఒక 4-5 డేస్లో నాది ఇంకా బర్త్డే. ఆ రోజు ఫ్రెండ్స్ అని వీళ్ళందరినీ పిలిచాడు నా బర్త్డే సెలబ్రేట్ చేస్తూ. ఇంకా అలాగా కొంచెం ఆ డే ఆ రోజు అలాగ అయిపోయింది. తర్వాత ఇంకెవరన్నా నేను ఇప్పుడు బయటకు వెళ్దామంటే నాకు కార్ డ్రైవింగ్ రాదు, బయటకు వెళ్ళలేను. వీళ్ళు ఆఫీస్ వర్క్ అయిపోయిన తర్వాతే ఇంకా బయటికి తీసుకెళ్ళేవాడు. అంటే ఎవ్రీడే కాకపోయినా 2 డేస్కి ఒకసారి, 3 డేస్కి ఒకసారి అలాగ కొంచెం బయటకు వెళ్ళి అలా రిలాక్స్ అయ్యి వచ్చేవాళ్ళము. అలాగే కొంచెం కొంచెం అలవాటు అయ్యి నాకు ఆల్మోస్ట్ ఇలాగా మొత్తం సెట్ అవ్వడానికి నాకు 1 మంత్ పైన పట్టింది. ఏంటి కార్పెట్ ఉన్న హౌస్ అంటే బాగా ఇష్టము. అంటే ఇక్కడికి రాకముందు అంటే కార్పెట్ ఉంటుంది, అలాగా కొంచెం కొత్తగా అనిపించింది. కానీ ఏంటి ఇక్కడికి వచ్చిన తర్వాత కార్పెట్ ఇవంతా చూసాక అంటే ఇప్పుడు మన హెయిర్ అదంతా దాని మీద పడి క్లీన్ చేయడానికి కొంచెం కష్టం. వచ్చిన కొత్తలో అయితే కార్పెట్ ఉన్న హౌస్ అయితే బాగుండేది అనిపించింది. ఇది ఇక్కడ కార్పెట్ చూసి ఇక్కడ ఇదంతా చూసేసరికి ఇప్పుడు ఇంట్రెస్ట్ పోయింది. ఇండియాలో ఇలాగా టెంపరేచర్స్ ఇవన్నీ సెట్ చేసుకునేది ఏముండదు కదా. ఇక్కడ వచ్చాక మనము ఇంటి లోపల టెంపరేచర్ ఎంత ఉండాలి అనేది మనం సెట్ చేసుకోవాలి కదా, అది కొంచెం కొత్తగా అనిపించింది. మన ఇండియాలో ఏం అలా ఉండదు కదా టెంపరేచర్ సెట్ చేసుకునేది. అలాగ కొంచెం కొత్తగా అనిపించింది. స్టార్టింగ్లో వచ్చినప్పుడు కన్నా ఇప్పుడు కొంచెం కంపేర్ చేస్తే అడ్జస్ట్ అయ్యాను. పూర్తిగా అడ్జస్ట్ అయ్యానా లేదా అనేది మాత్రం చెప్పలేను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే please do like, share and subscribe to my channel America Navya. Next వీడియోలో కలుద్దాం. Stay tune, bye, thanks for watching.